వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఆర్యాను ఇద్దరు ఇంటిని ఖాళీ చేసి వేరే ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక ఆర్యకి సార్ మీకోసం చూసిన ఇల్లు ఇదే సార్ అని చెప్పి ఒక వ్యక్తి ఆర్యకి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ ఇంట్లోకి ఆర్య అడుగు పెట్టగానే ఏదో గుర్తుకు వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇక అంతలో యాదగిరి కూడా అనుకి మేడం మీకోసం చూసిన ఇల్లు ఇదే అని చెప్పి యాదగిరి చూపిస్తూ ఉంటాడు. అను ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే అనుకు కూడా ఏదో గుర్తుకు వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇక అనుని చూసి ఆర్య ఈ ఇంటిని చూస్తే నీకేమైనా గుర్తుకు వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటే అను అవును, ఈ ఇంట్లోకి రాగానే నాకు ఏదో గుర్తుకు వచ్చినట్లు ఏదో గుర్తు చేయాలి అనిపిస్తున్నట్లు ఈ ఇల్లు నాకు చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అంతలో జెండే యాదగిరికి ఫోన్ చేసి యాదగిరి నేను చెప్పేది బాగా విను, ఆర్యను అనుని ఇద్దరిని చాలా మిస్ అవుతున్నాము అని చెప్పి అక్కి అబ్బాయి ఆ ఇంట్లోకి రాబోతున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఒకరికొకరు ఎదురు పడితే చాలా ఇబ్బంది, నువ్వే వాళ్ళిద్దరిని ఎలాగైనా కలు కలవనివ్వకుండా చేయాలి అని చెప్పి జెండే యాదగిరికి చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి సరే సార్ నేను చూసుకుంటా అని చెప్పి ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు.